నాగార్జున సాగర్ కుడి కాలువ నుండి ఏపీ ప్రభుత్వం రోజు పదివేల క్యూసెక్కుల నీటిని తరలించుకుపోతుంటే తెలంగాణ ప్రభుత్వం మౌనం వహిస్తూ రాష్ట్ర రైతాంగానికి తీరని అన్యాయం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు.
ఏపీ యథేచ్ఛగా ఏడాదిలో ఆరు వందల నలభై ఆరు టీఎంసీలను తరలించి తెలంగాణ ప్రయోజనాలను గండికొడితే సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం కళ్లు తెరిచి ఏపీ జలదోపిడీని అడ్డుకోవాలని ఎక్స్ వేదికగా డిమాండ్ చేశారు. కేంద్ర బలగాల ఆధీనంలో ఉన్న సాగర్ ఆనకట్ట నుంచి ఏపీ దుర్మార్గంగా నీటిని తీసుకెళ్తుందని ఫైర్ అయ్యారు. తెలంగాణ నీటి అవసరాల కోసం శ్రీశైలం, నాగార్జున సాగర్లో నిల్వ ఉంచిన నీటి కోటాను ఏపీ కొల్లగొడుతుంటే కాంగ్రెస్ సర్కారుకు చీమకుట్టినట్టయినా లేకపోవడం విడ్డూరమని మండిపడ్డారు. ఉమ్మడి ప్రాజెక్టుల్లో నీటి వినియోగంపై కేఆర్ఎంబీ ఆధ్వర్యంలో ఏటా నిర్వహించాల్సిన త్రిసభ్య కమిటీ సమావేశం ఇంతవరకు ఎందుకు పెట్టలేదని నిలదీశారు. ఈ విషయంలో కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. సాగర్, శ్రీశైలం ఆయా కట్ట పరిధిలోని రైతులు నీళ్ల కోసం అల్లాడుతుంటే ప్రభుత్వం మాత్రం తెలంగాణ నీటి హక్కులను ఆంధ్రాకు కట్టబెడుతుందని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సాగర్ నుంచి ఏపీ నీటి తరలింపును నిలువరచకుంటే హైదరాబాద్ వాసులు సైతం తాగునీటి కోసం అల్లాడే పరిస్థితులు వస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు.